Hi friends, welcome back to N S kitchen and vlogs. ఈరోజు మనం మైసూర్ పాక్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఒక చిన్న మూకుడిని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి, నేను చిన్న టీ గ్లాస్తో తీసుకున్నా. ఈ టీ గ్లాస్ శనగపిండికి రెండు టీ గ్లాసుల ఆయిల్ పడుతుంది. ముందుగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కప్పు శనగపిండికి ఒకటిన్నర కప్పు చక్కెర వేసుకుంటున్నాను. ఈ చక్కెరను గిన్నెలో వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఒకవైపు ఇలా చక్కెర తీగ పాకం వచ్చే వరకు కలుపుకుంటూనే మరో పక్కన స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. తీగ పాకం ఇలా తీగ పాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చిందేమో చూసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చింది. తీగ పాకం వచ్చిన తర్వాత మనము శనగపిండిని ముందుగా జల్లించి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకు పాకంలో వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ శనగపిండిని పాకం మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా పాకంలో బాగా క కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూనే మరోవైపు మనం వేడి చేసి పెట్టుకుంటున్న ఆయిల్ను గరిటెతో తీసుకొని ఈ మిశ్రమంలో వేసి కలుపుతూనే ఉండాలి. దీన్ని ఎక్కువ కలుపుతూనే ఉండాలి, కలపడం మానేయొద్దు, కలుపుతూనే ఉండాలి. మళ్ళీ ఆయిల్ వేసుకొని కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా గిన్నె నుండి ఈ మిశ్రమం సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఓకే, నాకు ఇప్పుడు సపరేట్ అయిపోయింది. దీన్ని వెంటనే ఒక నూనె రాసుకున్న ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఇలా నూనె రాసుకున్న ప్లేట్లో వేసుకొని మెల్లగా ఇలా ప్రెస్ చేస్తూ సర్దుకోవాలి. మీరు ఎక్కువగా ప్రెస్ చేసి ఇలా నీట్గా చేసుకుంటే మాత్రం మైసూర్ పాక్ అనేది గుల్లగా రాదు. ఇట్లా పైన పైన నీట్గా చేసుకోవాలంతే. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టుకుందాం.
బాగా చల్లారిన తర్వాత ఆ ప్లేట్ నుంచి మనం ఇంకో ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే, గుల్లగా ఉండే మైసూర్ పాకు రెడీ అయిపోయింది. కేవలం మూడు అంటే మూడే ఇంగ్రీడియంట్స్తో గుల్లగా ఉండే మైసూర్ పాకుని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను చుంచి చూపిస్తా లోపల ఎలా వచ్చిందో మీరే చూడండి. చూసారు కదా ఎలా వచ్చింది, గుల్లగా వచ్చింది కదా. సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరే కూడా ట్రై చేయండి. ఈ వంటకం మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.